Allu Arjun ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య ఉన్న విభేదాలు సమసిపోయినట్లేనా? మరి అల్లు అర్జున్ చిన్న మామయ్య పవన్ కళ్యాణ్ సంగతేమిటి అన్నది ఇప్పుడు రాజకీయ, సినీ వర్గాల్లో కొనసాగుతున్న చర్చ. అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో అల్లు మెగా ఫ్యామిలీ అంతా కలిసిపోయిందని తెలిసిపోయింది. అల్లు అర్జున్ స్వయంగా వెళ్లి చిరంజీవిని, నాగబాబును కలిశారు. కానీ పవన్ కళ్యాణ్ను కలవలేదు. హైదరాబాద్ వచ్చిన పవన్ కళ్యాణ్తో అల్లు అర్జున్ కలయిక ఎందుకు జరగలేదు అన్నది ఇప్పుడు చర్చ సాగుతోంది. వీరిద్దరు కలవకపోవడానికి గల కారణాలేమిటి? అల్లు ఫ్యామిలీతో మెగా కుటుంబం అంతా కలిసినా అదే కుటుంబంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఇంకా కలవలేదా, కలవకూడదని భావిస్తున్నారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తన చిన్న మామయ్య అయిన పవన్ కళ్యాణ్ను కలిసేందుకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ను కలిసేందుకు అనుమతి కావాలంటూ ఆయన వ్యక్తిగత సిబ్బందిని కోరారు. అయితే ఇంకా అనుమతి మాత్రం రాలేదు. పుష్ప రెండు బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడం, మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు బ్రెయిన్ డెత్ కావడం, బన్నీ జైలుకు వెళ్లడం, మధ్యంతర బెయిల్ పై బయటకు రావడం చకచకా జరిగిపోయాయి. విడుదలైన తర్వాత తన విడుదలకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపేందుకు బన్నీ మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లారు. అక్కడ గంట సమయం గడిపి నాగబాబు ఇంటికి వెళ్లారు. మరోవైపు అల్లు అర్జున్తో కుటుంబ బాంధవ్యాలను పునరుద్ధరించుకునే క్రమంలో మెగాస్టార్ చిరంజీవి ఓ అడుగు ముందుకు వేసినట్టయింది. పెద్దరికం తీసుకున్నట్టయింది. రాజీ ఫార్ములాను అనుసరించినట్టయింది. ఫోన్ చేసి మరీ ఇంటికి ఆహ్వానించారాయన అల్లు అర్జున్ను. చంచల్గూడ జైలు నుంచి విడుదలైన తరువాత మెగాస్టార్ ఇంటికి వెళ్లడం ఇదే తొలిసారి. ఇదిలా ఉంటే చిరంజీవి, నాగబాబును కలిసిన అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ను కలవలేకపోయారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా కలిసేందుకు డిప్యూటీ సీఎం వ్యక్తిగత సిబ్బందికి అల్లు అర్జున్ విన్నవించుకున్నట్లు సమాచారం. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సమయంలోనే కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వస్తారని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. సాయంత్రానికి కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో రావాలన్న ఆలోచన పవన్ విరమించుకుని ఉంటారని నాడు బన్నీ అభిమానులు భావించారు. అయితే పవన్ కళ్యాణ్కు పుష్ప రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతిచ్చారని బన్నీ కృతజ్ఞతలు తెలిపారు. అయితే వ్యక్తిగతంగా కలిసి thanks చెప్పాలనుకుంటున్నారు. అందుకే పవన్ సిబ్బందిని అపాయింట్మెంట్ కోరారు. అనుమతి వస్తుందా రాదా అనేది చూడాలి. ఇదిలా ఉంటే అల్లు అర్జున్ విషయంలో ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రం తన వైఖరిని మార్చుకోలేదని తెలుస్తోంది. ఇందుకు కారణం అల్లు అర్జున్ అరెస్ట్ ఆపై బెయిల్పై విడుదలయ్యాక చోటు చేసుకున్న పరిణామాలనే కొందరు ప్రస్తావిస్తున్నారు. అల్లు అర్జున అయ్యాక పవన్ కళ్యాణ్ ఏపీ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు వచ్చారు. ఈ సందర్భంగా దర్శక మిత్రుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి అల్లు అర్జున్ ఇంటికి వెళ్తారంటూ లీకులు సైతం నాడు వెలువడ్డాయి.
కానీ వాస్తవ పరిస్థితి మాత్రం దీనికి భిన్నంగా కనిపించింది. అల్లు అర్జున్ ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్లలేదు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్లకుండానే పవన్ కళ్యాణ్ ఏపీకి తిరుగుముఖం పట్టారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ను కలిసేందుకు అల్లు అర్జున్ అనుమతి కోరినట్లు ప్రచారం సాగుతున్న తరుణంలో డిప్యూటీ సీఎం అనుమతిస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ అనుమతి ఇస్తే మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య మొత్తంగా వివాదం ముగిసినట్లేనని ప్రచారం సాగుతోంది. లేకపోతే అల్లు ఫ్యామీలీతో మెగా ఫ్యామిలీ కలిసినా పవన్ కళ్యాణ్ మాటేమిటి అన్న చర్చ కొనసాగుతూనే ఉంటుంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానోజాగో టీవీకి ఓ లైక్ ఇచ్చి మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.